ప్రభుత్వ మద్యంషాపుల్లోపనిచేస్తున్నసూపర్వైజర్లుసేల్స్ మెన్లు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ బెవరేజెస్ కార్పొరేషన్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. అక్టోబర్ ఒకటి నుండి నూతన మద్యం విధానం అమలు చేస్తూ ప్రభుత్వ మద్యం షాపులను ప్రైవేట్ పరం చేస్తే తమ పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు.
ప్రభుత్వ వైన్ షాపుల్లో పనిచేసే సేల్స్మెన్స్, సూపర్వైజర్లు మంగళవారం tenali చెంచుపేటలోని బేవరేజెస్ గోడౌన్లో అసిస్టెంట్ డిపో మేనేజర్ కలిసి తమ ఇబ్బందులను తెలియజేశారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అక్టోబర్ ఒకటో తేదీ నుండి నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడంతో పాటు వైన్ షాపులను ప్రైవేటు పరం చేస్తారని చెబుతున్నారని, ఐదేళ్లుగా తాము వైన్ షాపుల్లో పనిచేస్తుండగా తమ పరిస్థితి ఏంటని వారు వాపోయారు. ఇప్పటికే తాము బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీని కలిసి తమ ఇబ్బందులు చెప్పుకున్నామని, మూడు రోజుల్లో నిర్ణయం చెబుతామని ఇప్పటివరకు స్పందించలేదని వారు అన్నారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, లేదంటే తమ కుటుంబాలు రోడ్డున పడతాయని వారు విజ్ఞప్తి చేశారు. గత ఐదు సంవత్సరాలుగా తాము విధులు నిర్వహిస్తున్నామని, అకారణంగా మమ్మల్ని తొలగించవద్దంటూ వేడుకున్నారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు పినపాటి కొండలరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ రజాక్, సురేష్, భాస్కర్, గోపి, ప్రకాష్, ఆనంద్, అశోక్, శ్రీనివాస్, నాగూర్, సందీప్ తదితర సేల్స్మెన్స్, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
వినపడదా?
వినతిపత్రం అందించడం జరిగింది. దీనికి ఏఎం గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. దీని నిమిత్తం tenali పరిధిలో ఉన్న tenali డిపో పరిధిలో ఉన్నటువంటి సేల్స్ మెన్లు, సూపర్వైజర్లు అందరూ tenali డిపోకి వచ్చి వినతిపత్రం అందించడం జరిగింది.